శరణ్య రెడీ అయ్యి టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటుంది గుడికి వెళ్తున్నారమ్మా అని చెప్పి పనమ్మై అడుగుతూ ఉంటుంది కాదు నువ్వు చెప్పిన రావులమ్మ దగ్గరికే వెళ్తున్నాను అని సరేణ్య చెప్తూ ఉంటుంది మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా అని పనమ్మై చెప్తూ ఉంటుంది ఆయన నాతో మంచిగా ఉండాలని ఆయనలో మార్పు రావాలని ఆశతో వెళ్తున్నాను అని శరణ్య కంగారు పడుతూ ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్తూ ఉంటుంది అప్పుడు లీలావతి చూసి పనమ్మాయిని పిలిచి శరణ్య ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుడికి వెళ్తుంది అని చెప్పి పనమ్మాయి చెప్తూ ఉంటుంది ఇక లీలావతి అనుమానంగా గుడికా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునమ్మా అని చెప్పి పనమ్మాయి చెప్తుంది ఇక లీలావతి దర్శన్ దగ్గరకు వెళ్తుంది ఏంటి పెద్దమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు శరణ్య గుడికి వెళ్తుందంట ఒంటరిగా వెళ్ళటం ఎందుకు నువ్వు కూడా తోడుగా వెళ్ళొచ్చు కదా అని లీలావతి అంటూ ఉంటుంది తను గుడికి వెళ్తున్న విషయం నాకు చెప్పలేదు పెద్దమ్మా అని దర్శన్ అంటాడు నీకు చెప్పకుండా గుడికి వెళ్తుందా అని లీలావతి అనుమానంగా దర్శన్ని అడుగుతూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య మందు ఇచ్చే ముత్యాలమ్మ దగ్గరకు వెళ్తుంది ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ముత్యాలు బయటికి వస్తుంది ఎవరు కావాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే మీరు భార్యాభర్తలు ఎడమోహం పెడమోహంగా ఉంటే మంచిగా ఉండటానికి మంది ఇస్తారంట కదా అని సరైన అడుగుతూ ఉంటుంది ఎవరికమ్మా మందు అని ముత్యాలమ్మ అడుగుతూ ఉంటుంది నాకేనండి అని చెప్పి సరైన చెప్తుంది ఒక్క నిమిషం ఆగమ్మా అని ముత్యాలమ్మ లోపలికి వెళ్తుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్